Welcome to Krishna Swapna family. రోజు పిల్లల్ని తీసుకొని పార్క్కి వెళ్తాను. అక్కడ నాకు ఈ ఆకు అయితే కనిపించింది. ఓ, ఇది గుంటగలగరాకు బృంగరాజు కదా అనేసి నేను, నాకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతుందండి, అందుకే తీసుకొని దీంతో హెయిర్ ఆయిల్ చేయొచ్చు కదా అనేసి తెచ్చాను పార్క్ నుంచి. బాగా ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కువ వాటర్లో ఈ ఆకునంతా ముంచేసి క్లీన్ చేసుకోవాలి 2 టైమ్స్. మట్టి, ఇసుక అదంతా ఉంటుంది ఆకుల మీద. మందంగా ఉండే గిన్నె కానీ కడాయి కానీ ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లో ఆకులన్నీ క్లీన్ చేసి దాంట్లో వేసుకోవాలి. దీంట్లో ఏం సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇది నేను సెకండ్ టైము ఇలా తయారు చేయడము. ఇంతకుముందు చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేసేదాన్ని, ఇవాళ లాంగ్ వీడియో అయితే ప్లాన్ చేశాను. మనం ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నామో అదైతే తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కొబ్బరి నూనె అయితే యూజ్ చేస్తాను డైలీ, అదే నేను తీసుకుంటున్నాను. రెండు ఇలా తీసుకొని మీద ఒక గంట 2 గంటలైనా బాగా మరగనివ్వాలి. ఆకులు మొత్తం ఇలా నల్లగా మారిపోయేంత వరకు ఎండిపోయి ఎలా కనిపిస్తాయి. ఆయిల్ కలర్ కూడా మారుతుంది, గ్రీన్ కలర్ కనిపిస్తుంది మనకి. నా హెయిర్ ఫాల్ చాలా మటుకు తగ్గిందండి. బేబీ హెయిర్ కూడా రావడం మొదలైంది. పెద్ద టైం అంటూ కష్టం అంటూ ఏం లేదు, కొంచెం ఓపిక ఉండాలి అంతే. Thank you watching my channel. Bye bye.